చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ అని పెరవలికి విచ్చేశారు. నిజాయితీ, నిజాయితీ ఆయన మార్గం, పోరాటం ఆయన ఆయుధం, ఆత్మ శోధన ఆయన సాధన. మీ మెడలో ఎర్ర కండువాలు, మీ మెడలో ఎర్ర కండువాలు, పెరవలి సూర్యోదయం ఈ వెలుగులు చూడడానికే కదా. పెరవలి సూర్యోదయం ఈ వెలుగులు చూడడానికే కదా. స్వర్ణాంధ్ర భవితను మార్చిన నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హృదయం మెచ్చిన నేత, పులి దెబ్బలు తిన్న శిల్పం, కాల పరీక్షకు నిలబడ్డ విజయ తేజం, అంజనీ పుత్రుడు.
ఆపేయండి please. Thank you sir.